సైకిల్.
సైకిల్ అమ్మనికి పోయింది డాడీ.
అన్న.
నిజంగా అమ్మమన్నావు కదా నువ్వు?
అవును.
మరి అమ్మనికి పోయిండు.
ఎప్పుడు?
ఇప్పుడే.
మస్తు, నేను వచ్చినప్పటి నుంచి అది లేదు.
మరి నువ్వు వచ్చినప్పటి నుంచే పోయిండు. అప్పుడు మధ్యాహ్నం పోయిండు అమ్మనికి.
ఎందుకు గప్పు అప్పటి నుంచి ఎటు పోయిండు?
నువ్వు చెప్తే తింటలేవు కదా, అందుకే అమ్ముతాడట. అమ్మాలా అమ్మాలా? సరే, మళ్ళీ సైకిల్ అనొద్దు ఇక. మెల్ల నన్ను వండబెట్టి ఏడికి పోయినావు ఇప్పుడు?
బ్రేకులు. బ్రేక్.
మంచిగా పడుకోలే, చూసారు లేనే లేడు. పెద్ద తొక్క పడుకో ఈయన సైకిల్కే వచ్చింది ఇక. కర్రీగాడు చూసిండా సైకిల్?
చూడలే ఇంకా.
ఇయ్యా తాగ పూసలు పెట్టిన దాన్ని పూసలు అంటారా? నాకు తెలియదు. అబ్బా.
చెప్పులు అయితే నాలుగు.
ఎన్ని రోజులు అవుతుంది తెచ్చి? వారం కూడా కాలే. ఎన్ని
బర్త్డే వెళ్ళింది ఆయన బర్త్డేకి.
గట్లుంటే మరి చెప్పులాగది, సైకిల్ ఆగది ఆ చేతిలో.
రా చూసుకుంటా.
నిమ్మలంగా దొక్కుతారు, నువ్వు చూస్తావు.
విషు కొడతారు.
ఎవడాడు కొట్టేటోడు అంటాడు.